మంది అక్కడ. విజయవాడలో శ్రీధర్ ఇన్స్టిట్యూట్ ఏదో ఉంది, అట్లాగే పొద్దుటూరు దగ్గర అదేదో ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని ప్రాంతాల సెంటర్లు ట్రైనింగ్ అవుతుంటాయి, అక్కడికి వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఊర్లో ఏమైనా పారిశ్రామిక ప్రగతి అయినాయా?
హ్మ్.
రేపు ఏ అయినా ఇప్పుడు అమరావతి ఏమవుతున్నదంటే ఎడ్యుకేషన్ హబ్ కిందకి మారుతుంది.
ఓకే. హ్మ్.
ఒకప్పుడు విజయవాడ ఎడ్యుకేషన్ హబ్, దాన్ని తీసుకెళ్ళి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో పెడుతున్నారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో అక్కడంతా ఇవన్నీ జరిగితే భవిష్యత్తులో ఎదిగిందనుకోండి, అది చంద్రబాబు గారి కృషి సెటిల్ అయితే కనుక అప్పుడు దేవాంశ్ గారు చెప్తారు మా తాతయ్య వలన ఇదంతా సాధ్యమైంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. మా తాతయ్య గారు. హ్మ్.
ఫెయిల్ అయింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాడు నాశనం చేశాడు మొదటి దశలోనే, లేకపోతే కనుక సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఆ తర్వాత వారసులు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి ఏముండదు.
హ్మ్.
బేసిక్గా ఒకటి ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ను బాగు చేసిన ఆయన అమరావతిని ఐదేళ్లలో ఎందుకు చేయలేకపోయాడు?
హ్మ్.
ఆయన హైదరాబాద్లో ఆయన చేసింది ఉంది, కట్టింది ఆ బిల్డింగ్, అది కూడా శంకుస్థాపన చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆ తర్వాత వచ్చింది బోల్డ్ అంతమంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన ఆగిపోగానే అక్కడ పని ఆగిపోయిందంటే అప్పుడు ఆయన గొప్పతనం అవుతుంది.
హ్మ్.
ఆయనకు ముందు ఏమీ లేక ఆయన వచ్చిన తర్వాత ఆయన మానేసిన తర్వాత అక్కడ ఏమీ జరక్క ఉంటే అప్పుడు ఆయన ఉంటే అంటారు.
హ్మ్. హ్మ్.
ఆయనకు ముందు జరిగింది, ఆయన తర్వాత జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన అందులో ఆ రైల్లో ప్రయాణించిన ప్రయాణికుడు, రైల్లో ప్రయాణించిన ప్రయాణికుడు రైల్వే సంస్థ నా ఓనరు అని ఫీల్ అయిన నేనే ఓనర్ని అని ఫీల్ అయినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది క్రెడిట్ని ఓన్ చేసుకునేటటువంటి భజన బ్యాచ్ మీడియా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్.
Then let them go.
హ్మ్.
Amaravati ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో